అందరికీ నమస్కారం. ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అనేటువంటి దీంట్లోని శీర్షికలో భరణి నక్షత్రం రెండవ నక్షత్రము నక్షత్రాల్లో దాని గురించి తెలుసుకుందాం. భరణి నక్షత్ర జాతకులు యథార్థవాదులు. ఇది భరణి నక్షత్రం మేషరాశిలోకి వస్తుంది. కానీ లౌక్యం తెలియడం వల్ల వీళ్ళు జీవితాన్ని సాఫీగా కొనసాగించగలరు. మనోధైర్యం హెచ్చు, స్థిరచిత్తులు, తమపై ఆధారపడిన వారిని విడిచిపెట్టరు, విడువక భరించడానికే సిద్ధపడతారు. ఆనందముగా ఉండాలని కోరుకుంటారు ఎప్పుడూ కూడా. అయితే భరణి నక్షత్రము యమ నక్షత్రం కావున కొంచెం గండములు ఎక్కువగా ఉంటాయి. శుక్రదశతో ప్రారంభమై ఎరిగి అంటే శుక్రదశతో ప్రారంభమవుతుంది వీళ్ళ తాలూకా జీవితం. తెలియక వీరు ఏం చేస్తారంటే కొంచెం వ్యామోహాలకు పోతారు, వివాదాస్పదులయ్యి తర్వాత.